జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణ శివారు గ్రామాల్లో చిరుతపులి సంచరిస్తుంది. గ్రామాల నుంచి పంట పొలాలకు పట్టణానికి వెళ్లి వచ్చే రైతులకు, వ్యవసాయ కూలీలకు ఇది కనిపించింది. ఈ విషయాన్ని రైతులు, వ్యవసాయ కూలీలు అటవీశాఖ అధికారులకు శనివారం సమాచారం అందించారు. అయితే అటవీశాఖ అధికారులు చిరుత తిరిగిన ప్రదేశాన్ని గమనించి చిరుతపులి నిజమేనని ధృవీకరించారు. కావున ధర్మపురి అటవీశాఖ శివారు గ్రామాలైన రామయ్యపల్లె, నాగారం, కమలాపూర్, ధర్మపురి పట్టణ వాసులు జాగ్రత్తగా ఉండాలని అటవీశాఖ అధికారులు సూచించారు.
సో ఇక్కడ రైతులు, ప్రజలు, చుట్టుపక్కల ఊర్లు ధర్మపురి, నాగారం, కమలాపూర్, రామాయపల్లె ప్రజలు దయచేసి అప్రమత్తంగా ఉండగలరు. ఎవరు వెళ్ళినా కూడా పొలం పనులకు వచ్చేవాళ్ళు గుంపులుగానే ఇక్కడ పనిచేయాల్సిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ మీరు ఏమన్నా అలాంటి జంతువును చూసినా కూడా మీరు దానిపైకి దాడి చేయకండి. వాటంతట అదే వెళ్ళిపోతుంది. ఎవరైనా గుంపులుగా వెళ్ళండి. సాయంత్రం 4 లోపల మీ పొలం పనులు కానీ ఇతరత్ర పనులు చూసుకొని వెళ్ళవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మీకు ఏమన్నా ఇలాంటి చిరుతపులి కానీ ఇంకా వేరే ఏమన్నా లాంటి జంతువులు లాంటి ఏమన్నా మీకు కనిపించినా కూడా మేము ఇక్కడ గస్తీ కాస్తూనే ఉంటాం. దయచేసి మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. మేము.